2 రోజులు 3 రోజులు ఉంటుంది.
ఏం వేస్తున్నారు వచ్చినప్పుడు?
P250 ఉంది కదా, అది వేసాను.
ఉమ్,
పోయినసారి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఒక యాంటీబయాటిక్ ఇచ్చారు, టాక్సిన్ పౌడర్ ఉంటుంది, పౌడర్లో నీళ్లు కలుపుతాం, అది అది
ఉమ్, ఉమ్, ఉమ్. నీళ్ళు కలుపుకోవాలి. ఒకసారి కలిపి వాడిన తర్వాత మళ్ళీ రెండోసారి పనిచేయాలి.
3 రోజులు వేసాక అది ఇలా తీసేయాలి.
ఉమ్, ఉమ్,
అది వారం బాగానే ఉందండి.
ఉమ్, ఉమ్,
వారం వారం స్కూల్కి వెళ్ళింది, బాగానే ఉంది.
ఉమ్,
మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ వచ్చింది జ్వరం.
ఉమ్.
ఇప్పుడు 2 రోజుల నుంచి ఉంది. అయితే పోయినసారి వచ్చినప్పుడు Rashes వచ్చినాయి.
ఆ,
అయితే డెంగ్యూ తగ్గింది వచ్చి, కాకపోతే ప్లేట్లెట్ కౌంట్ ఏం పోలేదు కాబట్టి అని అన్నారు.
ఉమ్, ఉమ్. అంత దూరం ఆలోచించకండి అమ్మా.
అని అంటే డాక్టర్లే అన్నారు.
డాక్టర్లు చాలా చెప్తారు.
అయితే కొంచెం మోషన్ వెళ్ళినప్పుడు నిన్న మొన్న వాసన వచ్చింది, ఇవాళ మళ్ళీ బాగానే ఉంది. వామును జీలకర్ర వేసి కాచి నీళ్లు పడితే ఇప్పుడు బాగానే ఉంది.
పొద్దున్న ఏం తిందమ్మా?
పొద్దున ఇవాళ గారెలు వేస్తే ఒక గారె
ఏం పేరమ్మా నీ పేరు?
సౌగంధిక.
నీ పేరేనా సౌగంధిక? ఎన్నో క్లాస్?
UKG.
ఇంకా యూకేజీనా? యూకేజీలోకి వచ్చావా అప్పుడు? నేనే నయం అయితే నీకంట. ఉమ్,
నోట్లో వేలేసుకుంటుంది.
అది ప్రాబ్లం. దాని గురించి అసలు ఆకలేసి తింటుందా ప్రతి పూట?
ఆకలి అని చెప్తుంది, తింటుంది. కానీ ఇప్పుడు కూర ముక్కలు అవి అన్నీ తినదు, నలిపేసి చితికేసి ఎలాగోలా పెడుతున్నాము. ఫ్రూట్స్ అయితే కూడా పేసి ఇది వద్దు అదొద్దు తొక్క తోలు అంటుంది.
అటువంటిప్పుడు ఏం చేస్తారంటే మీరు బాగా కడిగేసి గ్రైండ్ చేసేసిన తర్వాత తింపిన తర్వాత తేనె వేయండి. ఓ రెండు చెంచాలు గాజు గ్లాసులు వేసి కోప కప్పులో కానీ వాడు పెట్టండి. పెద్దగా మీరు అనుకున్నంత ఇదేం లేదు. కొంచెం వీక్నెస్, లైట్ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల మాట్లాడితే జ్వరం రావడం అని. ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తి కనుక శరీరంలో ఉంటే ఆటోమేటిక్గా వాటిని తట్టుకునే శక్తి ఉంటుంది. అది ఎప్పుడైతే లేదో ఈ ప్రతి చిన్నదానికి కొంచెం నీళ్ళు తేడా అయితే దొరికేయడం, కొంచెం ఫుడ్ తేడా అయితే దొరికేయడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇప్పుడైతే ఫేవర్ ఏం లేదమ్మా, బాగానే ఉంది.
ఇంకొకటి ఇక్కడ దెబ్బ తగిలిందండి మామూలుగా, తెచ్చినట్టు ఊడిపోకుండా ఇదేంటో రౌండ్ రౌండ్గా అయ్యి ఎలానో ఉంది కొంచెం.
ఉమ్, అవును, ఒక నిమిషం చూస్తున్నాను.
అదేమన్నా
కూర్చోమ్మా, దెబ్బ చూపించండి. గాయం మానిపోతే అది మానిపోద్ది. లోపల నుంచి వచ్చిన చర్మ వ్యాధి అయితే పోదు. అది వేరు, ఇది వేరు, దీనికి దానికి. అయితే ఈ అమ్మాయికి ఏంటంటే నెయ్యి తింటదమ్మా. మీరు ఏ నెయ్యి పెడతారు?
మీ దగ్గర ఆవు నెయ్యి తీసుకున్నాను, అది అయిపోయింది.
ఎంతకాలం అయింది? అయిపోయిందా?
అయిపోయింది.
ఆవు నెయ్యి పెట్టండి కంటిన్యూ. సాయంకాలం పెట్టకండి, పొద్దున్న మధ్యాహ్నం పెట్టండి వీలుని బట్టి. ఒక 2 చెంచాలు టేబుల్ స్పూన్స్ పనిచేస్తుంది ఈ అమ్మాయికి. అలాగే తేనె 2 సార్లు తేనె.
తేనె పడతాను, తేనె కూడా తీసుకెళ్ళాను.
తేనె తీసుకెళ్ళారా? ఉన్నదా అయిపోయిందమ్మా?
కొంచెం
అదే మీరు ఏది తీసుకెళ్తారనేది ఇస్తాను, దానికైతే ఆయింట్మెంట్ ఇస్తాను. ఈ రెండింటి నుంచి యాంటీ ఆక్సిడెంట్ కింద ఏమో తేనె పనిచేస్తుంది, యాంటీబయాటిక్ కింద ఏమో నెయ్యి పనిచేస్తుంది. ఈ వయసుకి మెడిసిన్స్ మనం కావాల్సినట్టు వాడేయకూడదు, వాడాల్సిన అవసరం కూడా లేదు.
అదే.
ఇప్పటి నుంచి అలవాటు చేసామనుకో మెడిసిన్స్, మీరు వేసింది ఉన్నాయి కదా జపానీళ్ళు, ఈ టాక్సిను, ఇవన్నీ ఆర్టిఫిషియల్, అవి వేసి ఇది చేయకూడదు.
హ్మ్. హ్మ్.
అది ఏదో మా బోటి వయసు అయిపోయిన వాళ్ళు తప్పని పని పరిస్థితిలో అది కాన్పర్ట్ పొజిషన్ అనమాట మ్యాక్సిమం. అటువంటి టైంలోనే చేయాలి తప్ప ఈ టైంలో చేయాల్సిన పని కాదు. అది అవి చేసేసేయండి, మీకు సరిపోతుంది.